Welcome to A P Today News. రవిరింతాడలో జిల్లా న్యాయశాఖ అధికారి ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్. విశాఖ జిల్లా న్యాయశాఖ అధికారి సెక్రటరీ చింతపల్లి మండలంలో గిరిజనులకు వారి యొక్క హక్కుల కొరకు మరియు చట్టాలపై అవగాహన సదస్సు. అల్లూరి జిల్లా చింతపల్లి మండలం రౌరింతాడలో జిల్లా న్యాయశాఖాధికారి సెక్రటరీ వెంకటశేషమ్మ ఆధ్వర్యంలో భారీ మెగా మెడికల్ క్యాంప్ అవగాహన సదస్సు. ఈ సందర్భంగా శిశు సంక్షేమ శాఖ, రెవెన్యూ శాఖ, ఆరోగ్య శాఖ, పోలీస్ శాఖ, గిరిజన సంక్షేమ శాఖలు అందిస్తున్న సేవలు, గిరిజనులు పొందవలసిన హక్కులను మెడికల్ క్యాంపుకు కూడి వచ్చిన ప్రజలకు న్యాయశాఖ వారు గిరిజన చట్టాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ఆరోగ్య శాఖ వైద్యులు, ఆరోగ్య సిబ్బంది, పోలీస్ శాఖ వారు, రెవెన్యూ శాఖ వారు, సంక్షేమ శాఖ వారు మరియు జిల్లా స్థాయి ఉన్నతాధికారులు, న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
చూడమ్మా, ఇక్కడికి వచ్చింది మనం కేవలం మెడికల్ క్యాంప్ కోసమే కాదు, ఇంకా న్యాయ విజ్ఞాన సదస్సు అంటే లీగల్ అవేర్నెస్ ఒకటి, ఇంకోటి వచ్చేసి ఏ డిపార్ట్మెంట్ నుంచి మనకి ఎటువంటివి స్కీమ్స్ ఉన్నాయి, మనకు అందుతున్నాయి, అందట్లేదా ఇందా మేడం.
ఎంత పెద్ద ఓపీ చీటీ.